Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం ప్రతిరోజు నడిచే దేవులైన శ్రీ కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ చంద్రశేఖరేంద్ర మహాస్వామి వారి దివ్యలీలలను వింటున్నాం. నిన్నటి రోజున మహాస్వామి వారిని ప్రతి పౌర్ణమికి దర్శనం చేసుకునే ఒక భక్తుని తన అనుభవాలను తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరి ఒక లీలను విందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. అమ్మాయి జాతకం, అబ్బాయి జాతకం. నా కుమార్తెకు పెళ్ళీడు వయసు దాటిపోతుంది. గత నాలుగు సంవత్సరాలుగా ఎన్నో జాతకాలు చూశాము, కానీ ఏవీ కుదరలేదు. అలా నా వద్ద కొన్ని వందల జాతకాలు పడి ఉన్నాయి అని బాధపడుతూ మహాస్వామి వారికి చెప్పుకున్నాడు. జ్యోతిష్యులకు ఇద్దరి జాతకాలు ఇవ్వగానే కలవడం లేదని పెదవి విరుస్తున్నారు. కనీసం ఒక్కటి కూడా కుదరటం లేదు. అబ్బాయి జాతకం బ్రహ్మాండంగా ఉంది, కానీ మన కమల జాతకాన్ని సరిపోవడం లేదు అని అంటున్నారు. గ్రహాలు అనుకూలించడం లేదని చివరికి గురువుగారి అనుగ్రహం కోసం కాంచీపురం వచ్చారు ఆ దంపతులిద్దరు. ఆ మాటలు విని మహాస్వామివారు, ఇప్పుడు నీ వద్ద ఏదైనా అబ్బాయి జాతకం ఉన్నదా అని అడిగారు. అవును పెరియావా, ఒక అబ్బాయి జాతకం ఉంది. చాలా మంచి కుటుంబం, అందగాడు, పైగా మంచివాడు. ఇంకా ఎవరూ జ్యోతిష్యులకు చూపించలేదు. నిజం చెప్పాలంటే మాకు వెళ్ళాలంటేనే భయంగా ఉంది అని చెప్పారు. నీ వద్ద అమ్మాయి జాతకం ఉందా అని అడిగారు. ఉంది పెరియావా అని అన్నాడు. ఆ రెండు ఇవ్వండి అన్నారు స్వామివారు. రెండు జాతకాలను పరమాచార్య స్వామివారి ముందు పెట్టారు. స్వామివారు రెండింటినీ తీసుకొని ఒక్క క్షణం చూశారు. రెండూ చాలా బాగా కలిశాయి, పెళ్లి చేయవచ్చు అని చెప్పారు స్వామివారు. వారి పెళ్లి ఘనంగా జరిగింది.
మూడు నెలల తరువాత ఆ అబ్బాయి వాళ్ళ కార్యాలయంలో అందరికీ పదోన్నతులు ఇస్తున్నారు. ఆ అబ్బాయి భవిష్యత్తు తెలుసుకోవడానికి అతని జాతకం చూపించారు. ఆ జ్యోతిష్యుడు, ఇతని జాతకంలో అంతటి మహత్తరమైన విషయం ఏమీ కనిపించడం లేదు. ఇతని భార్య జాతకం ఉందా అని అడిగాడు. ఆ అమ్మాయి జాతకాన్ని ఆ జ్యోతిష్యుడు క్షుణ్ణంగా పరిశీలించాడు. అయ్యా, ఎంతటి అద్భుతమైన జంట! ఇటువంటి జాతకాలు జతవ్వడం చాలా ఆశ్చర్యకరం. ఈ అమ్మాయికి మంచి భవిష్యత్తు ఉంది. కాబట్టి మీ అబ్బాయికి ఖచ్చితంగా పదోన్నతి లభిస్తుంది అనడంలో ఎంత మాత్రమూ సందేహం లేదు. తొందరలోనే అది రాబోతున్నది అని చెప్పాడు. అలాగే అతనికి ప్రమోషన్ వచ్చింది. వెంటనే ఆ కుటుంబం కాంచీపురం బయలుదేరి వెళ్ళింది. పరమాచార్య స్వామి వారి అనుగ్రహం, పెళ్లి జరిగింది. ఇప్పుడు ఈ పదోన్నతి కూడా. నేను ఏమి చేశాను? జాతకంలో గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు అని చెప్పారు స్వామివారు. అవును, మహాస్వామివారే దయామయుడైన గురువు. అంతకంటే వేరే గురువు ఎవరుంటారు? హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి మహాస్వామి వారి మరెన్నో లీలల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా హర హర శంకర జయ జయ శంకర అని కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్యలీలతో రేపటి భాగంలో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.